రైతన్నలకు వందనాలు. మనము amma organics అని చెప్పేసి లాస్ట్ టైం అయితే ఒక 1 year back, 1.5 year అవుతుంది మొత్తానికి వర్మి కంపోస్ట్ యూనిట్ ఇక్కడ స్టార్ట్ చేసి మనం సొంతంగా వర్మి కంపోస్ట్ అయితే మనం ఇక్కడ తయారు చేస్తున్నాం. మీరు అక్కడ చూసుకోవచ్చు, అక్కడ బెడ్లు అయితే కనబడుతున్నాయి మీకు, వర్మి కంపోస్ట్ బెడ్లు అక్కడ ఉన్నాయి. ప్లస్ అక్కడ చెట్లలో కూడా వర్మి కంపోస్ట్ బెడ్లు ఉన్నాయి. అయితే ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి హైదరాబాద్లో పెరిగిన, అంటే వాతావరణం అనేది వచ్చేసి నేను మొత్తం అంతా హైదరాబాద్లో పెరిగిన. ప్రస్తుతం చిన్నప్పుడు మా నాన్న ఇక్కడ ఆయనకు ఉపాధి లేకనో లేకపోతే సంథింగ్ సంథింగ్ ఏదైనా చిన్న ప్రాబ్లం ఉండడం వల్లనో పొట్టకూట కోసం హైదరాబాద్ అయితే వెళ్ళిన, వాళ్ళతో పాటు మేము అందరం పోవాల్సి వచ్చింది. నేను 5వ తరగతి నుంచి మొత్తం హైదరాబాద్లో నా పెరుగుడంతా. ఇక అయితే హైదరాబాద్లో పెరగడం వల్ల నాకు కొన్ని విషయాలు ఏమనుకున్నా అంటే, అసలు మనం ఊరికి పోవాలి, ఈ హైదరాబాద్లోనే ఉండి ఇక్కడ నాకు వాతావరణం నచ్చట్లేదు, ఊరికి పోయి మనం ఏమన్నా చేసుకుందాం అంటే మనకు వ్యవసాయం రాదు. చిన్నప్పుడు ఎప్పుడో 5వ తరగతిలో పోయినోన్ని, వ్యవసాయం రాదు, ఏం చేద్దాం, వ్యవసాయం రాదు కానీ ఎట్లనైనా చేయాలని. ఫ్రెండ్స్ చెప్పాలంటే నేను organic ఎకర్స్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ప్లస్ వాళ్ళది ఒక ఇన్స్టిట్యూషన్ కూడా, organic ఎకర్స్ అని చెప్పేసి ఒక ఇన్స్టిట్యూట్. వాళ్ళు వర్మి కంపోస్ట్కి సంబంధించి, organic వ్యవసాయానికి సంబంధించి కూరగాయలు ఎట్లా పండించాలి, organic గా ఏ విధంగా పండించాలనే దాని మీద వాళ్ళ దగ్గర అయితే కోర్సెస్ అవైలబుల్లో ఉన్నాయి. వాళ్ళది మన ఢిల్లీ సైడు. సో వాళ్ళ దగ్గర నేను ట్రైనింగ్ అయితే తీసుకున్నా. ఒక 4 years back నుంచి నేను వర్మి కంపోస్ట్ యూనిట్ పెడదామని అనుకుంటున్నా. బట్ పెడితే మనం అసలు దాంట్లో సర్వైవ్ అవ్వగలుగుతామా, అసలు దాన్ని మనం సాధించగలుగుతామా, సర్వైవ్ అవుతామా అనేది చాలా డౌట్లు ఉన్నాయి నాకు. 4 years నుంచి చిన్న చిన్న యూట్యూబ్ వీడియోలు చూస్తూ ఉన్నా, వర్మి కంపోస్ట్ ఎట్లా చేయాలి, అసలు దాని పద్ధతి ఏందనేది చూస్తా ఉన్నా. కానీ ఎక్కడ చూసినా నాకు భయాలే కనబడుతున్నాయి. వర్మి కంపోస్ట్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ కావచ్చు, అది మనం చేస్తే మనం సెట్ అవుతుందో లేదో అని చెప్పేసి అనుకున్నా. బట్ నేను organic ఎకర్లో ఎప్పుడైతే కోర్స్ తీసుకున్నానో వర్మి కంపోస్ట్ నుంచి, ఆ కోర్స్ తీసుకొని వాళ్ళ దగ్గర ట్రైనింగ్ అయ్యి organic ఎకర్స్ నేను వర్మి కంపోస్ట్ యూనిట్ అయితే చాలా చిన్నగా, అంటే చాలా చిన్నగా 2 బెడ్లతో స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఒక ఓన్లీ 2 బెడ్లతో స్టార్ట్ చేసి వర్మి కంపోస్ట్ని ప్రస్తుతం నేను స్టార్ట్ చేసి 1 year అవుతుంది. ఇప్పుడు 8 బెడ్లు ఉన్నాయి మన దగ్గర. అంటే చిన్న లెవెలే, ఇంకా కమర్షియల్ లెవెల్కి ముందు ముందు వస్తుంది నేను, అంటే ఒక 1 year తర్వాత కమర్షియల్ లెవెల్కి వెళ్తా. ప్రస్తుతం నేను చేసే వర్మి కంపోస్టు నా పొలానికి, నా చిలకకే యూజ్ చేసుకుంటున్నా. మీరు ఒకసారి కింద చూసుకోవచ్చు. ఇది మొత్తం నేను పత్తి పంట పెట్టిన ఫ్రెండ్స్. పత్తి పంట మీరు చూసుకోవచ్చు. ఏ ఒక్క కెమికల్ నేను కెమికల్ అసలు స్ప్రే చేయలేదు, ఎటువంటి కెమికల్ ప్రోడక్ట్స్ నేను వాడలేదు, ఎటువంటి ఎరువులు వాడలేదు, ఓన్లీ వర్మి కంపోస్ట్ మాత్రమే వేసిన. మీరు చూడవచ్చు, చెట్టు మొదళ్లకు నేను వర్మి కంపోస్ట్ చేసిన. నా లాస్ట్ వీడియో షార్ట్స్ వీడియోలో మీరు చూసుకోవచ్చు, వర్మి కంపోస్టు పత్తి చెట్టుకు ఎట్లా స్ప్రే చేసిన అనేది నేను దాంట్లో చేసిన. అయితే ఒక్కొక్క చెట్టుకు మొదలుకు వేసిన అన్నట్టు. అయితే ఈ చెట్టు పెట్టిన ఒక 20 రోజుల తర్వాతనే నేను వర్మీ కంపోస్ట్ చేసిన. అప్పటిదాకా నేను ఎటువంటి కెమికల్ మందు వాడలే, ఎటువంటి రసాయనికాలు ఏది వాడలేదు. వర్మీ కంపోస్ట్ కూడా నేను వేయలేదు ఈ పంటకు. కానీ అప్పటికే చెట్టు అనేది పెరిగింది. ఎట్లా పెరిగింది? ఇదే నాకు డౌట్ ఉండే. అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా లోకల్ రైతులతోని కానీ వాళ్ళతోని కానీ నేను కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మందు వేయంది పంట పండదు. ఇది ఒకటి నా మైండ్లో బాగా గుర్తుకున్నది, మందు వేయంది పంట పండదు. 20-20, DAP, urea ఏదేదో మందుల పేరు చెప్తాను, F20 అట ఏదేదో చెప్తాను, నాకేం తెలియదు. ఇక ఈ ఫాస్ఫేటు, పొటాషు ఇవన్నీ దాంట్లో ఇంక్లూడింగ్ వస్తాయి, నైట్రోజను, ఇవన్నీ అసలు ఎక్స్టర్నల్గా మనం వేయాల్సిన అవసరం ఏంది? నాకు ఒకటి మైండ్లో పడ్డది, మన తాతల కాలంలో ఎట్లా చేసిర్రు ఇదంతా? మన తాతల కాలంలో అసలు ఈ వ్యవసాయం అనేది ఎట్లా చేసిర్రు? సరే, నేనంటే ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నా, నాకేం తెలియదు. ఇక మావాడు చిన్నప్పటి నుంచి ఇక్కడనే పెరిగిండు. వాడు చూసినప్పటికంటే వాళ్ళ తాతల కాలంలో అసలు వ్యవసాయం వాళ్ళ తాతలు ఎట్లా చేసిర్రు అడుగుదాం. చెప్పురా, మీ తాతలు ఎట్లా చేసిర్రు అసలు?
మా తాతలు వచ్చేసి మొత్తానికి మొత్తం 90% యూరియా ఇట్లా వాడేది.
తాతల కాలం నుంచలే
తాతల కాలం నుంచి అంటే మా నాన్న మా తాత సుతా 50% మాకు అప్పుడు పశువులు ఉండేది. ఇప్పుడు పశువులు అంటే పశువులు కాబట్టి ఆటోమేటిక్గా పశువులు తక్కువైన కొద్దీ పెంట అవన్నీ కంపోస్ట్ తక్కువ అట్లా ఇప్పుడు ఆటోమేటిక్గా మనం యూరియా కానీ DAP కానీ ఈ రసాయనిక ఎరువులు 220 420 అని ఏదో ఏదో ఎరువులు చాలా ఏదో ఏదో పేర్లుండి వాటిని వాడడం జరుగుతుంది.
పశువు తక్కువ అయిపోతుంది. రకరకాల పేర్లు ఉన్నాయి, అర్థం కాని పేర్లు.
వాటి ద్వారా కూడా మాకేం అత్యధిక లాభం వచ్చినట్టయితే నాకేం కనబడతలేదు.
ఇప్పుడు మళ్ళీ మీరు పై మందు కొడతారా మళ్ళీ ఏమైనా స్ప్రేయింగ్?
ఏదైనా ఆకు ముడితే పై మందు కొట్టాలని వాళ్ళు గ్రోమోర్ వాళ్ళు చెప్తారు మనకు.
ఓకే.
గ్రోమోర్ వాళ్ళు, షాప్ వాళ్ళు, ఇప్పుడు మన ఫర్టిలైజర్ షాప్ కాడికి పోతే ఈ మనకు ఇది ఉంది, ఈ ఆకు వచ్చి ఇట్లా పెయిన్ ఉంది అని దాని శాంపిల్ తీసుకొని పోతే మనకు వచ్చేసి వాళ్ళు అన్న ఇగో ఇది కొట్టు రైతు, ఇది కొట్టు, ఇది కొడితే సెట్ అవుతుంది నీకు అంటే వాళ్ళు చెప్పినట్టే కొడతాం.
ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు మందు ఇస్తారు.
మాకైతే అవగాహన లేదు దీని మీద వాస్తవానికి.
అంటే పూర్తిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం మిశ్రమ వ్యవసాయం అంటే ఇప్పుడు పాతకాలంలో సాంస్కృతిక వ్యవసాయం ఎట్లా చేసారు? ఒకప్పుడైతే మనకు తెలిసినంత కాలం వరకు ఈ సైంటిఫిక్గా మనం వృద్ధి చెందిన కాలం వరకు అయితే ఈ పంటలు అనేటివి మనలో organic గా పండించారు. organic అని అంటే ప్రతి ఇంటికి, నాకు ఒక చిన్న సంక్లిష్టం చెప్తానంటే ఫ్రెండ్స్, పశువులు మన దేశంలో చూసుకుంటే మన జనాభా 30 కోట్ల దాకా ఉంటే పశువుల జనాభా 130 కోట్ల సంఖ్యలో ఉండేదట.
పశువులు ఉండే.
ఆవులు కానీ ఎద్దులు కానీ ఇవన్నీ అంటే మనకంటే ఒక 100 రెట్లు పశువులు ఎక్కువ ఉండే. ఇప్పుడు చూసుకుంటే మన జనాభా పశువులంత అయింది, పశువుల జనాభా మనంత అయిపోయింది. 30 కోట్ల పశువులు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు, ఆవులు కానీ ఏవైనా సరే. అంటే వాటిని చంపి తినడం కానీ ఇవన్నీ అలవాటు అయిపోయినాయి, పశువులను చంపుడు ఎక్కువైపోయింది. అయితే దీనికి ఒక చిన్న వివరణ ఏమి ఇచ్చారంటే, పశువులు ప్రకృతికి ఆక్సిజన్ అందిస్తాయి, పెండ ద్వారానో దేని ద్వారానో ఇంకా వేరు ద్వారానో పశువులు ప్రకృతికి ఆక్సిజన్ అందిస్తాయి. అయితే సైన్స్ కానీ జనాభా కానీ చెప్పుకొచ్చేది ఏంటంటే ఈ ప్రకృతికి చెట్లు ఆక్సిజన్ అందిస్తున్నాయి, మాకు ఎందుకు ఈ పశువులు? పశువుల సంఖ్య తగ్గిపోతే మాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే చెట్లు మాకు ఆక్సిజన్ అందిస్తున్నాయి. ఇప్పుడు సిలిండర్లు వచ్చినాయి, సిలిండర్ అని ఆక్సిజన్ అందుతుంది, మాకెందుకు చెట్లు? కొట్టి పడేస్తాను చెట్లను కూడా. అంటే మానవుడు ఒక సాధారణ స్థితి నుంచి వెళ్ళి కృత్రిమ పద్ధతికి వెళ్ళిపోతాను, అంటే న్యాచురల్ స్థితి నుంచి వెళ్ళి ఆర్టిఫిషియల్ స్థితికి వెళ్ళిపోతాను అన్నాడు. ఈ ఆర్టిఫిషియల్ స్థితి ఎందుకు వస్తుంది అసలు మనకు? నాకు తెలిసినంత వరకు ఈ మట్టిలో బొచ్చడు పోషకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మట్టిలో ఆక్సిజన్ కానీ మనకు దీంట్లో దీని పార్టికల్స్ అంటే కణాలు చాలా అంటే చాలా విలువైనవి ఉంటాయి, మృత్తికలైనవి కానీ వీటిల్లో నైట్రోజన్, ఫాస్ఫేట్, పొటాష్ ఇవన్నీ కూడా సమృద్ధిగా మొక్కకు లభిస్తాయి. మనం చూసుకుంటే నేను రీసెంట్గా ఒక బుక్ చదివిన పాలేకర్ది, ఆయనే అడవుల మీద పరిశోధన చేసిండు. అడవుల మీద ఎట్లాంటి పరిశోధన చేసిండంటే, ఇక్కడంటే మనం మొక్కలకు మందులేసి ఇవన్నీ వేసి పండిస్తాం, మరి అడవిలో ఎవడెత్తాడు మందు? ఎవలేస్తారు? మనకి ఇక్కడ నీళ్లు ఎండాకాలంలో నీళ్లు తక్కువ అవడం వల్ల మోటార్లు పెట్టి బాయిలు పెట్టి అక్కడనో ఇక్కడనో నీళ్లు తెచ్చి నీళ్లు కడతాను. మరి అడవిలో నీళ్ళు ఎవడు పోతాడు? నాకు ఆయన బుక్ చదివిన తర్వాత ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు ఈ పత్తి మొక్క ఉన్నది కదా, ఈ పత్తి మొక్క నీటితో పెరగదు. పత్తి మొక్కే కాదు, ఏ మొక్క కూడా నీళ్ళతో పెరగదట. ఈ మొక్కలకు నీళ్ళు అవసరం లేదు. నీటి ఆవిరిని తీసుకుంటే వేర్లు, మొక్క వేర్లు తల్లి వేరు ఒక్కటి లోపలికి పోతుంది, చక్కగా పోతుంది తల్లి వేరు. పిల్ల వేర్లు అనేటివి ఇట్లా సైడ్లకు అటు ఇటు స్ప్రెడ్ అవుతాయి పిల్ల వేర్లు. ఈ పిల్ల వేర్లు ఏం చేస్తాయనంటే మొక్కకు కావాల్సిన నీటిని నీటి ఆవిరి ద్వారా సేకరిస్తాయి. అంటే మనకు మొక్కలకు నీరు కాదు కావాల్సింది, నీటి ఆవిరి కావాలి. అంటే మనకు చెట్లకు నీళ్లు పెట్టాల్సిన అవసరమే లేదు. చెప్పాలంటే పంటలకు నీరు పెట్టాల్సిన అవసరమే లేదు. నీళ్లు లేకున్నా సరే కఠిన దాని ఏమంటారు కరువులో కూడా మొక్కలు పండుతాయి, పెరుగుతాయి. కాకపోతే అవి రాత్రిపూట తేమ వస్తుంది కదా, ఈ తేమ ద్వారా వాటర్ అనేది పీల్చుకుంటాయి. కాకపోతే దీనికి తగ్గట్టుగా మన భూమి కూడా ఉండాలి ఫ్రెండ్స్, ఇది ఒకటి ఆలోచించుకోండి. సరే ఇక మొక్కలకు నీళ్ళే అవసరం లేదు కదా, నీటి ఆవిరి ద్వారా పెరుగుతాయి కదా అని చెప్పేసి నువ్వు నీళ్ళు పెట్టకుంటున్నావు అనుకో, నీ భూమి కరెక్ట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నువ్వే నీ భూమిని ఆగం చేసుకున్నావు. ఒకప్పటి కాలంలో అయితే మొక్కలకు నీళ్లు లేకుండా పెరిగేటి, నీటి ఆవిరి ఈజీగా పోతుంది లోపలికి.
ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు నేను ఇక్కడికి వచ్చిన కాంచెలు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను 2 years అవుతుంది ఇక్కడికి వచ్చి, అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేసింది, ఒక రైతు దిగుబడి పెరగాలను, లేకపోతే మొక్క ఎదుగుతలేదు దాని మీద అవగాహన లేకనో, లేకపోతే కొందరు షాపు వాళ్ళు చెప్పడం వల్లనో, లేకపోతే ఇంకేవో ఆల్రెడీ పంట మందు వేసి ఫుల్గా దిగుబడి తీసుకున్నాను వాళ్ళని చూసి వీళ్ళు వాతలు పెట్టుకున్నట్టు ఎవరో చేస్తున్నారు అని చెప్పేసి మనం కూడా చేస్తున్నాం. కాకపోతే నాకు తెలిసినంత వరకు మట్టి ఇప్పుడు ఫ్రెండ్స్ ఈ పత్తి ఎదుగుతలేదు, ఎదగకపోతే నువ్వేం వేస్తావు? డిఏపి వేసేసినావు ఆల్రెడీ, అడుగు మంది వేసినావు,
డిఏపి అడుగు మంది వేసినా కానీ ఇప్పుడు నెక్స్ట్ మన అది యూరియా వేస్తా, యూరియా తోటి కలిపి కోరమండల్.
యూరియా వేస్తావు, కోరమండల్. ఇప్పుడు యూరియా వేస్తావు ఫ్రెండ్స్, యూరియాలో తీసుకుంటే ఒక 45% నీకు నైట్రోజన్ ఉంటుంది. నైట్రోజన్ పర్సంటేజ్ యూరియాలో హాఫ్ కూడా ఉండదు, తక్కువనే ఉంటుంది. మిగతా 55% మొత్తం క్షారాలే ఉంటాయి. ఆ క్షారాలు ఏం చేస్తాయంటే, ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఈ మొక్క మంచిగా వికసించి ఉండాలంటే, ఇప్పుడు మనం కూడా, నువ్వు నీళ్లు లేకుంటే ఎన్ని రోజులు ఉంటావు, అన్నం లేకుంటే ఎన్ని రోజులు ఉంటావు, అదే గాలి లేకుంటే ఎన్ని నిమిషాలు ఉంటావు?
గాలి అసలే ఉండదు.
అది కూడా మొక్కకు, దానికి నీళ్లు లేకపోయినా తిండి లేకపోయినా గాలి ఉండాలి. ఆక్సిజన్ అనేది వేర్లకు తగలాలి. ఆక్సిజన్ వేర్ల ద్వారా తీసుకుంటేనే మొక్క అనేది ఎదుగుతుంది. ఎప్పుడైనా రైతు గుర్తుకుంచుకోవాల్సింది ఏంటంటే, మొక్క వాడిపోతుంది, కింద వాలిపోతుంది అని అంటే ఖచ్చితంగా దానికి ఆక్సిజన్ అందుతలేదని అర్థం. దానికి మందు అందలేదని కాదు, దానికి యూరియా అందలేదని కాదు, దానికి డిఏపి అందలేదని కాదు, దానికి ఆక్సిజన్ అందుతలేదు. నువ్వు డిఏపి వేయకపోయినా, యూరియా వేయకపోయినా, 20-20 వేయకపోయినా, F20 వేయకపోయినా, ఏది వేయకపోయినా సరే దానికి కావాల్సిన పోషణ భూమిలోనే సమృద్ధిగా అది తయారు చేసుకుంటుంది మొక్క అనేది. అది తయారు చేసుకోలేనిది ఏది అని అంటే ఆక్సిజన్ ఒకటే. ఆక్సిజన్ అనేది దాని వేర్లకు అందాలి. ఆక్సిజన్ దాని వేర్లకు అందినప్పుడు మొక్క అనేది ఎంత ఆరోగ్యంగా అంటే అంత ఆరోగ్యంగా ఉంటుంది. ఈవెన్ మనుషులనే తీసుకోండి, అన్నం లేకుండా మనం 10 రోజులు బతకొచ్చు, నీళ్లు లేకుండా 2 రోజులు బతకొచ్చు, గాలి లేకుండా నిమిషాలలో చచ్చిపోతాం. అది కూడా మొక్కల పరిస్థితి కూడా అంతే. కానీ మరి మొక్కలకు వేర్లకు ఆక్సిజన్ ఎంత అందాలి? వేర్లకు ఆక్సిజన్ ఇప్పుడు అందుతలేదు. ఎందు కారణాలు అని అంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు 55% యూరియాలో క్షారాలు ఉంటాయి చూసినావా? ఈ క్షారాలు అనేవి ఇట్లా గడ్డ గడ్డ ఉంటాయి అన్నట్టు. అవి ఏం చేస్తాయనంటే మన మట్టి అనేది పార్టికల్స్, మట్టి పార్టికల్స్, సాయిల్ పార్టికల్స్ ఎట్లుంటాయంటే కొంచెం కొంచెం గ్యాప్స్ ఉంటాయి, ఇట్లా లైట్ లైట్గా గ్యాప్స్ ఉంటాయి. ఈ గ్యాపుల వల్ల, ఈ గ్యాప్ల నుంచి వెళ్ళి ఈ ఆక్సిజన్ అనేది లోపలికి పోతుంది, ప్రాణవాయువు గ్యాప్ల నుంచి లోపలికి పోయి ఈ వేర్లకు తగులుతుంది అన్నట్టు. సో మనం మట్టి అనేది గుల్ల గుల్ల ఖచ్చితంగా ఉండాలి. రైతు ఇన్నిసార్లు దున్నడానికి కూడా కారణం అదే, మట్టి గుల్ల గుల్ల ఉంటేనే మట్టి పార్టికల్స్ మధ్యలో గ్యాపులు ఏర్పడి ఆ గ్యాపుల నుంచి వెళ్ళి ఈ ఆక్సిజన్ అనేది వేర్లకు చేరుతుంది. ఈ యూరియా వేయడం వల్ల క్షారాలు ఉంటాయి చూసిరా, ఈ క్షారాలు ఏం చేస్తాయనంటే ఆ మట్టి గ్యాప్లలో చేరుతాయి, చేరి అవి గడ్డ కడతాయి, సిమెంట్ కంటే గట్టిగా తయారవుతాయి ఫ్రెండ్స్ క్షారాలు. సో నీకు గ్యాపులు అనేది పూడుకుపోతానే అక్కడ. ఈ గ్యాపులు పూడుకుపోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కకు ఆ వేర్లకు ఆక్సిజన్ అందుతలేదు, మొక్క చచ్చిపోతుంది, వాలిపోతుంది, ఎండిపోతుంది, వాలిపోతుంది. నువ్వు అనుకుంటాను అరే మధ్య మందు అందలేదురా వాలిపోతుంది అనుకో, నువ్వేం చేస్తావు, మళ్ళీ ఇంత యూరియా చేసి చల్లుతాను, అయినా వాడిపోయేది ఇంకేం చేస్తావు, మళ్ళీ డిఏపి తెచ్చి చల్లుతాను, అయినా సరే దాని పరిస్థితి దానికి ఊపిరి ఆడతలేదు. నువ్వు తిండి పెట్టే లాభం, ఊపిరి ఆడింది. అది నీకు రైతులకు పెద్ద దెబ్బ ఇదే. అంటే పెట్టుబడి ఎక్కువైతుంది, దిగుబడి తక్కువైతుంది, రైతు నష్టపోతాడు. నష్టపోతానని అంటే ఎందుకు నష్టపోతాను? కృత్రిమ వ్యవసాయాన్ని మీద ఆధారపడ్డ ప్రతి రైతు నష్టపోవాల్సిందే, నష్టపోతాడు కూడా.
ఉదాహరణకు నా చేను చూపిస్తాను కాకపోతే ఒకటి నా చేనుకే.
మామూలు చిలకనడ చూద్దాం ఒకసారి.
ఇప్పుడు ఇది ఈయనది,
ఇగో ఇది కంపోస్ట్ చేసినాం ఫ్రెండ్స్.
ఇది వర్మి కంపోస్ట్ ఈయన కంపోస్ట్.
ఇది మరి మొదల్లో చూసుకోవాల్సి ఉంటే ఒకసారి వర్మి కంపోస్ట్ చేసినాం.
అదే పక్క ముండి నాది. నేను ఎరువులు నాకు ఇట్లా ఇది తెలియదు, ఇది తెలియకపోయే వరకు నేను కామన్గా వచ్చేసి మొక్క చూడండి ఏ మాత్రం పెరుగుతలేదు. అది ఇప్పటికే 2 సార్లు మందు వేసినా అయినా సుద్ధా పెరగడం లేదు. చూడండి చూసుకుంటే జానెడు జానెడు సుద్ధా పెరగలేదు ఇప్పటికి మొక్క. అదైతే మూరెడు పెరిగిపోయింది.
అయితే కంపోస్టు యూజ్ చేయమని కాదు మనది, భూమిలో మొక్కకు కావాల్సినంత పోషణ ఆటోమేటిక్గా భూమి నుంచి వస్తుంది. మొక్కకు కావాల్సిన నత్రజని ఏదైతే ఉందో నైట్రోజన్, మీరు వాడే యూరియా ఉంది చూసిరా, ఆ యూరియా మీరు వాడడం దేనికనంటే మొక్కకు నైట్రోజన్ అందిద్దామని చెప్పేసి యూరియా వాడుతున్నారు. నైట్రోజన్ అనేది సూర్యుని నుంచి సూర్యరశ్మి నుంచి ఆకులు తయారు చేసుకుంటే మొక్కల ఆకులలో పుట్టెడు నైట్రోజన్ ఉంటుంది ఫ్రెండ్స్.
మొక్కలు ఎత్తనే లేవు, మందు వేస్తే ఎన్ని రకాల మందు వేసినా మొక్కలు ఎత్తలేవు.
అయితే ఒక చిన్న పద్ధతి నేను మొన్న పాలేకర్ది చదివిన దాన్ని బట్టి అయితే నాకు తెలిసింది ఏంటంటే, ఇంతకుముందు దీంట్లో మీరు మొక్కజొన్న వేసారు కదా, ఈ పర్టికల్స్ చూస్తే కనబడుతుంది, ఈ కొయ్యలు చూస్తే అర్థమవుతుంది.
ఇది అదే మొక్కజొన్న బొంగు అది.
మొక్కజొన్న వేసారు కదా, ఈ కట్టెలన్నీ కోసి ఏం చేశారు,
కోసి కాలబెట్టిన.
కాలబెట్టారు. అయితే కట్టెలు కోసి కాలబెట్టకుండా దాని ఆకులు ఉంటాయి చూసిరా, ఈ ఆకులు ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకుల్ని ఈ సాలల మధ్యలేస్తే మస్తు నైట్రోజన్.
అవును.
ఎందుకు చెప్పాలనా ఫ్రెండ్స్, ఇప్పుడు భూమిలో ఉన్న నైట్రోజన్ని ఈ పత్తి మొక్క తీసుకున్నది, పత్తి మొక్క మొత్తం నైట్రోజన్ తీసుకున్నది. సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. పత్తి మొక్క మొత్తం నైట్రోజన్ తీసుకున్నది. నైట్రోజన్ తీసుకున్న తర్వాత ఏమవుతుంది, ఈ పత్తి మొక్క పెరిగింది, దీని నుంచి పువ్వు పూసింది, పత్తి వచ్చింది, పత్తి తెంపుకున్న తర్వాత మొక్కలు కొట్టేసినావు, తీసుకుపోయి బయట పడేసినావు.
బయట పడేసిన లేక కాలబెడతా.
ఇప్పుడు భూమిలో ఉన్న నైట్రోజన్ని మొత్తం ఆ మొక్క పీల్చేసింది. ఒక 5-6 అంగుళాల మందం నైట్రోజన్ని మొక్క పీల్చేసింది.
అయిపోతుంది.
ఆ పీల్చిన నైట్రోజన్ ఎక్కడ ఉన్నది? మొక్క ఆకులల్లో ఉన్నది. ఎప్పుడైనా సరే మాంసకృతులు తయారు చేసుకునే మొక్క దాని ఆకులలో మాంసకృతులు తయారు చేసుకొని పెట్టుకుంటుంది, నిల్వ ఉంచుకుంటుంది. అంటే ఈ నైట్రోజన్ మొత్తం ఆకులలో ఉన్నది, ఫాస్ఫేట్ కానీ ఏదైనా కానీ ఆకులలో ఉన్నది.
అయితే నువ్వు ఆల్రెడీ భూమిలో ఉన్న నైట్రోజన్ని పీల్చిన ఆకులను తీసుకుపోయి బయటపడేస్తాను.
బయట పడేసిన కొన్ని కాలబెట్టిన.
అంటే నీకు అర్థమయ్యాల్సింది ఏంటంటే ఇదే నీకు ఎరువు. ఆల్రెడీ ఇది భూమి నుంచి తీసుకున్న ఎరువు దాంట్లో సమృద్ధిగా ఉన్నది. నువ్వు దాన్నే దీంట్లో చల్లినావు అనుకో, దాన్నే దీంట్లో వేసినావు అనుకో, కుళ్ళిపోతుంది చూసినావా? అదే మళ్ళా ఈ కుళ్ళిపోయిన ఆకుల నుంచి ఉన్న నైట్రోజన్ మొత్తం భూమి పీలుస్తుంది. ఇక్కడ సింపుల్గా మీరు చూసుకోవాలి, చక్రాకారం అన్నాడు దీన్ని. సృష్టి అనేది ఎప్పుడైనా సరే చక్రాకారంలో తిరుగుతూనే ఉంటుంది. మానవ సృష్టి అయినా సరే, ఏ సృష్టి అయినా సరే ఒక రౌండ్ సర్కిల్లో తిరుగుతూ ఉంటుంది. భూమి నుంచి మొక్క నైట్రోజన్ తీసుకున్నది, పోషకాలను తీసుకున్నది, ఆకులలో నిల్వ చేసుకున్నది. ఈ ఆకులలో నిల్వ చేసిన దాన్ని మనం తీసి బయట పడేయకుండా అదే భూమిలో పెట్టినామనుకో, ఆ పద్ధతి పేరు నాకు గుర్తుకొస్తలేదు ఫ్రెండ్స్, సారీ. ఆ పద్ధతి ఒకవేళ గుర్తుకొస్తే నేను డిస్క్రిప్షన్లో రాస్తా. మొత్తం చెట్ల మొదలకు పెట్టినాం అనుకో, ఇవి ఇట్లా ఆకులలో ఉన్న నైట్రోజన్ మళ్ళా భూమి పీల్చుకుంటుంది. సేమ్ నువ్వు తర్వాత ఏ మొక్క వేసినావో ఆ మొక్క భూమి నుంచి పీల్చుకుంటుంది. సర్కిల్ రీసైకిల్ చేసుకోవాలి మనం. నువ్వు ఈ పద్ధతి చేయకుండా ఏం చేస్తున్నావు? న్యాచురల్గా వచ్చిన నైట్రోజన్ తీసి బయటపడేస్తున్నావు, మళ్ళీ యూరియా ద్వారా కొనుక్కొచ్చి మళ్ళీ దీంట్లో వేస్తున్నావు. పెట్టుబడి నీకు పెట్టుబడి పెరుగుతుంది లేదా?
పెరిగిపోయింది ఇప్పటికే చాలా వరకు అయిపోయింది.
పైసలు పెడతలేవా మొక్కకు? నువ్వు ఉన్నదాన్ని యూజ్ చేసుకోకుండా ఉన్నదాన్ని పడేసి నువ్వు కొత్తగా మళ్ళీ కొనుక్కొచ్చేస్తున్నావు. దానివల్ల నీకు భూమికి నష్టం, భూమిలో ఉండే సూక్ష్మజీవులకు నష్టం.
ఈ కాల పెడితే ఎర్రలు చచ్చిపోయినట్టు.
ఇప్పుడు ఈ భూమిలో కాలబెట్టద్దు,
అప్పుడు దుంత అంటే ఎర్రలు కనబడేది, ఇప్పుడు కనబడతలేవు ఇక.
కనబడాలి కనబడాలి. అయితే నీ నాగలి ఎంత లోతు దున్నగలుగుతుంది? ఎన్ని అంగుళాలు దున్నగలుగుతుంది?
ఎన్ని అంగుళాలు?
ఒక ఫీటు కూడా దున్నలేదు అది. నాగలి ఒక 6 అంగుళాలు సంథింగ్ అంతలోపే దున్నగలుగుతుంది. ఒక ఎర్ర 15 అడుగులు దున్నగలుగుతుంది. ఒక ఎర్ర, దేశీ ఎర్రలు, దేశీ వానపాములు 17 అడుగులు దున్నగలుగుతాయి. అంటే ఈ దేశీ వానపాములు మన చిలకలో ఉండడం వల్ల ఎంత లాభం అంటే అంత లాభం. ఎందుకు? ఆక్సిజన్ అనేది మొక్కల వేర్లకు చాలా అంటే చాలా బాగా పడుతుంది ఆక్సిజన్. ఎందుకు? 15 అడుగుల లోతు వరకు ఎర్రలు దున్నిపెట్టినాయి ఆల్రెడీ. దీనివల్ల నీకు కావాల్సింది ఏంటంటే నువ్వు భూమిని మళ్ళీ దున్నాల్సిన అవసరం లేదు, నువ్వు మళ్ళీ కలిపి పెట్టి వేయాల్సిన అవసరం లేదు. ప్లవ్ ఇది ఒకటి. ప్లవ్ అంటే నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్, చిన్న విషయం చెప్పాలి. ప్లవ్ వేస్తారు చాలా మంది, గడ్డి పడుతుందని చెప్పేసి ప్లవ్ వేస్తున్నారు. కానీ ఒక 4-5 అంగుళాల వరకు పోషకాల భాండాగారం అనే మట్టి ఉంటుంది. అది భాండాగారం, ఒక 4-5 అంగుళాల వరకు భాండాగారం అది. దాంట్లో మన మొక్క వేర్లు ఒక 4-5 అంగుళాల వరకు పోతాయి. ఆ 4-5 అంగుళాల వరకు పోయిన మొక్క వేర్లే అంత మంచిగా చెట్టుకు పోషణ ఇస్తున్నాయి అని అంటే అది భాండాగారమైన భూమి అన్నట్టు.
Organic layer,
దాని బాండాగారమైన భూమి అది. మనం ప్లవ్ వేయడం వల్ల ఏంటంటే ఈ ప్లవ్ అనేది భూమిని ఇట్లా తిప్పుతుంది, కింద భూమిని తీసి పైకి ఎత్తుంది. దానివల్ల మీకు లాసే, ఇటు పైసలు లాస్, ఇటు భూమి లాస్, పోషకాలు లాస్. దానివల్ల మీరు మళ్ళీ మందేయాలి. గడ్డి పెరుగుతలేదు అని చూసుకో, గడ్డి పెరగొద్దని అనుకుంటారు. కానీ ఒకరు సింపుల్గా మీరు గడ్డి ఉంటే మొక్క పెరగదు అనుకుంటారు. మెయిన్ పంట పెరగదు, ముఖ్యమైన పంట ఇలా పత్తి వేసిన నేను, పత్తి పక్కకు గడ్డి పెరుగుతలేదు, అంతర పంట. గడ్డి పెరిగింది కాబట్టి పత్తి పెరగదు కావచ్చు అని నేను అనుకుంటాను, కానీ తప్పది. ఎప్పుడైనా సరే రెండు మొక్కలు ఒక దగ్గర కొట్టుకోవు పోషకాల కోసం, పంచుకుంటాయి. దేనికి కావాల్సినంత పోషకాలను అవే తీసుకుంటాయి. ఈ పత్తికి ఎంత పోషకాలు కావాలో అంత మోతాదులో పత్తి తీసుకుంటుంది, గడ్డికి కావాల్సిన మోతాదు గడ్డి తీసుకుంటుంది. రెండు పెరుగుతాయి. నీకు నెక్స్ట్ వాన పడ్డప్పుడు, నీకు ఓపిక ఉన్నప్పుడు నలుగురు కూలీలను పెట్టి ఆ గడ్డిని వీగి అదే సల్లల్లో తీసి బయట పడేసుడు కాదు, అదే సల్లల్లో. ఎందుకు తెలుసా గడ్డి అదే సాలల్లో ఎందుకు వేయాలంటానంటే, మట్టిలో ఉన్న పోషకాలను గడ్డి తీసుకున్నది, నువ్వు తీసి బయట వేస్తాను, ఆ పోషకాలు కూడా గడ్డితో పాటు బయటికి వెళ్ళిపోయినాయి. అదే మళ్ళీ మధ్యలో వేసినావు అనుకో, ఆ గడ్డిల నుంచి మళ్ళీ మట్టి తీసుకుంటుంది పోషకాలు, సేమ్ పత్తికి అందుతాయి. ఇది సింపుల్ ప్రాసెస్, బట్ రైతులు అవలంబిస్తలేరు. మా చిలకలలో గడ్డే ఉండొద్దు అని అనుకుంటారు. నీట్గా మొక్కకు మొక్కకు మధ్యలో మట్టి తప్ప ఇంకేం కనబడద్దు అనే సూచన ద్వారా ఉంటారు. చాలామంది గడ్డి మందు కొడతారు. గడ్డి మందు చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఇప్పుడు షాపుల వాళ్ళు చెప్తారు, నీ పత్తికి గడ్డి మందు ఉన్నది ఇప్పుడు అన్నలారా, గడ్డి మందు కొడితే గడ్డి మాత్రం చస్తుంది, మొక్క మాత్రం ఏం కాదు, మొక్క నీట్గా ఉంటుంది అంటారు. కానీ ఓ వారం 10 రోజులు నీ మొక్క వెనక పడుతుంది గడ్డి మందు కొడితే, తెలుసా? వారం 10 రోజులు నీ మొక్క ఎదగదు, దాని ఎదుగుదల ఆగిపోతుంది. సో గడ్డి మందు కొట్టడం డేంజర్ ఫ్రెండ్స్. ఇన్ని ముచ్చట్లు చెప్పినా కదా, దీనికి కారణమైన నా యూనిట్ని కూడా చూపిస్తా, ఒకసారి రండి. నా వర్మి కంపోస్ట్ యూనిట్ చూద్దాం. నేను నిల్వ చేసి పెట్టిన వర్మి కంపోస్టు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. నేను ఊరికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ వర్మి కంపోస్ట్ యూనిట్ పెట్టడానికి యువతకు ఆదర్శంగా నిలబడదాం అనుకున్నాను. నేను యువతనే. అందరూ ఈ ఊరు నుంచి పోయి బయటికి పోవాలి, ఎందుకంటే ఊర్లో ఉపాధి లేదు. మెయిన్గా ఊర్లో ఎవరికి ఉపాధి లేదు, పనులు లేవు అని చెప్పేసి అందరూ సిటీలోకి పోతారు, డ్యూటీలు చేసుకుంటారు. కానీ మనం సిటీ నుంచి వచ్చి ఇక్కడ ఊర్లో ఏదో కొంత ఉపాధి కల్పించాలి అనుకొని నేను ఊర్లోకి వచ్చి కంపోస్ట్ యూనిట్ అయితే పెట్టిన. దీనివల్ల నాకేందనంటే రైతులకు లాభమే, నాకు లాభమే. ఇక ఇంకొన్ని రోజులు పోతే కంపోస్టు యూనిట్ పెద్ద పెరిగితే కొందరు నిరుద్యోగులకు కూడా లాభమే. అంటే నాకు కొందరు మనుషులు అవసరం పడుతుంది. అప్పుడు నేను రెగ్యులర్ పేమెంట్ బేసిక్ మీద మనుషుల్ని కూడా నేను తీసుకోగలుగుతా. ఇక్కడ మీరు చూసుకుంటే నా దగ్గర 8 బెడ్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఒకసారి దగ్గరకు వస్తే నేను మన కంపోస్ట్ బెడ్లు అయితే చూపిస్తా.
ఇదంతా తయారైన లేయర్ ఫ్రెండ్స్. లాస్ట్ టైం నేను ఆల్రెడీ హార్వెస్ట్ చేసిన. ఇగో ఇది వచ్చేసి vermicompost, 100% original organic vermicompost. దీంట్లో ఎటువంటి మట్టి కలుపులు లేదు. ఇగో ఇవి ఇప్పుడే పెరుగుతున్న బేబీ వామ్, చిన్న పిల్ల బేబీ వామ్. ఇలాంటి దీని తల్లి పిల్లలు చాలా ఉంటాయి. మనకి ఇలా ఎర్రలు పుష్కలంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎర్రల త్రూగానే ఇవి తయారయ్యేది అన్నట్టు. ఇది మనం పెండేసి పెండల మీద ఎర్రనైతే ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఎర్రలు వచ్చేసి ఈ కంపోస్ట్ని ఈ విధంగా తయారు చేస్తుంది. సో ఈ విధంగా తయారైన కంపోస్ట్ మనం ఎక్స్ట్రాక్ట్ చేసి హార్వెస్ట్ చేసి దీని అంతటిని ఇక్కడ మనం స్టోర్ చేసి పెట్టాం. ఒకసారి ఇదంతా మనం స్టోర్ చేసి పెట్టిన వర్మి కంపోస్ట్. ఇది ఎక్స్ట్రాక్ట్ చేసి స్టోర్ చేసి పెట్టిన వర్మి కంపోస్ట్. ఇది వచ్చేసి మనం కొన్ని రోజుల నుంచి స్టోర్ చేసి పెట్టినాం. ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఆల్రెడీ 3 టన్నుల దాకా కంపోస్ట్ ఉండే. 3 టన్నుల నుంచి 1 టన్ను దాకా కంపోస్ట్ తీసి నేను పత్తి చేనుకి అయితే వేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే టోటల్ ఫుల్ organic కాబట్టి నా పని నా చేతుల పని నేను పెట్టుకున్నా కాబట్టి నేను 1 టన్ను దాకా నా కంపోస్ట్కి వేసేసుకున్నా. మీకు టన్ను వేయాలని ఏం లేదు, మీకు తగినంతలో వేసుకోవచ్చు. మన దగ్గర అయితే ఇప్పుడు ఒక 2 టన్నుల దాకా స్టాక్ అవైలబుల్ ఉంది. ఆల్రెడీ బయట ఇంకొక 3 టన్నులు ఉన్నది. మొత్తం ఒక 5 టన్నుల దాకా కంపోస్ట్ అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మళ్ళీ ఇది అయిపోగానే నెక్స్ట్ మళ్ళీ ఇంకొక 16 బెడ్ అయితే స్టార్ట్ అవుతాయి. అప్పుడు మీరైతే మనకు నన్ను కాంటాక్ట్ కావచ్చు. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తా, యూనిట్ అడ్రస్ ఇస్తా. వచ్చి ఇక్కడికి వచ్చి డిస్క్రిప్షన్లో చూపించిన అడ్రస్కి వచ్చి మీరు ఒకసారి ఇక్కడ యూనిట్ని విజిట్ చేయవచ్చు, నా మొక్కలు చూడవచ్చు, నా కంపోస్ట్ చూడవచ్చు. నచ్చితేనే మీరు మనతోని కొనసాగవచ్చు. Okay friends.